ఈరోజు అష్టావధానం గురించి తెలుసుకుందాం. అష్టావధానం 8 విషయాలపైన, పనులపైన మనస్సుని ఏకాగ్రం చేయడమే అష్టావధానం. ఒకదాని తరువాత మరొకటి కాకుండా అన్నింటినీ ఒకేసారి నిర్వహించవలసి ఉండును. 8 విషయాలకు 8 మంది పృచ్ఛకులు ఉంటారు. పృచ్ఛకులు అంటే ప్రశ్నలు అడిగేవారు. 8 విషయాలు ఏమనగా: 1 కవిత్వం, 2 కావ్యపాఠం, 3 శాస్త్రార్థం, 4 ఆకాశ పురాణం, 5 లోకాభిరామాయణం, 6 చదరంగం, 7 వ్యస్తాక్షరి, 8 పుష్పగణనం. దీనికి బదులుగా ప్రస్తుతం గంటలు లెక్కపెట్టడం చేర్చారు. పై 8 విషయములలో కొన్నింటి స్థానంలో దత్తపది నిషిద్ధాక్షరిని చేర్చారు. ధన్యవాదాలు.